Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో ఎగ్ పాస్తా ఎలా చేయాలో చూపిస్తాను. నార్మల్ పాస్తా కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ పాస్తాకి ముందుగా మనం పాస్తాని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని పాస్తా క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ పాస్తా క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో పాస్తా యాడ్ చేసుకోండి. నార్మల్గా కొంతమంది ఇందులో సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేస్తారు. నేనైతే యాడ్ చేయను, ఇలా నార్మల్గానే కుక్ చేసుకుంటాను. అవి బాయిల్ అయ్యే లోపల ఇక్కడ నేను పాస్తా సాస్ చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులో త్రీ టమాటోస్ కట్ చేసుకొని అందులోనే ఒక four to five garlic add చేసుకొని టూ బేసిల్ లీవ్స్ యాడ్ చేసుకొని, ఉంటే యాడ్ చేసుకొని లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ పాస్తా అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇది స్ట్రెయిన్ చేసేసుకోండి. పాస్తా అనేది కొంచెం బాయిల్ అయినాక అవి స్ట్రెయిన్ చేసేసుకున్నాక ముద్ద ముద్ద అవ్వకుండా ఉండాలంటే కూల్ వాటర్ యాడ్ చేసుకోండి. స్టిక్ అవ్వకుండా సపరేట్గా ఉంటాయి. అండ్ ఇది ఎగ్ పాస్తా కాబట్టి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఫోర్ ఎగ్స్ బీట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అండ్ ఇవి కుక్ అయ్యేటప్పుడు ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి పెప్పర్ పౌడర్. అండ్ ఆల్సో దీంట్లో కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. మేమైతే ఒక వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాం. ఇది కిడ్స్ కూడా ఇష్టంగా తింటారు. సో స్పైసెస్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి వాళ్ళకి చేసేదైతే. ఇవన్నీ యాడ్ చేశాక ఇప్పుడు ఎగ్స్ బాగా స్క్రాంబుల్ చేసేసుకోవాలి. సో ఎప్పుడైనా కూడా మనం ఎగ్ యాడ్ చేశాక, ఈ స్పైసెస్ యాడ్ చేశాక వన్ మినిట్ అలా పెట్టుకున్నాక ఇలా బ్రేక్ చేసుకుంటే కొంచెం పెద్ద పెద్దగా పీసెస్ వస్తాయి. అదే లేకుంటే బాగా స్మూత్గా అయిపోతాయి, అప్పుడు అంత మంచిగా ఉండవు. ఇలా స్క్రాంబుల్ ఎగ్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అండ్ చిన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ యాడ్ చేసుకొని అవి రోస్ట్ అయ్యాక వన్ ఆనియన్ ఇలా చాప్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఈ పాస్తా చాలా బాగుంటుంది. నార్మల్ పాస్తా కంటే ఈ ఎగ్తో చేసే పాస్తా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇక్కడ మనం ప్యూరీ చేసుకున్నాం కదా, టొమాటో, వెల్లుల్లి అండ్ బేసిల్, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకోండి. మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేదే ఈ మనం హోమ్ మేడ్ పాస్తా సాస్. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ టొమాటో ప్యూరీ యాడ్ చేశాక ఇందులో కొంచెం కారం పొడి and one spoon sugar flavours balance చేసేకి, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ ఉంటే యాడ్ చేసుకోండి, ఇవి యాడ్ చేయకపోయినా పర్లేదు. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి కాబట్టి ఇవి యాడ్ చేసుకొని చిల్లీ ఫ్లేక్స్ ఒక one spoon and Chinese seasoning ఒక వన్ స్పూన్ అండ్ ఆరిగానో ఒక వన్ స్పూన్ యాడ్ చేసి ఇందులోని two spoons tomato ketchup add చేసుకోండి. ఇవన్నీ లేకుండా స్కిప్ చేసుకోవచ్చు, బట్ మనం బయట కొనే పిజ్జా సాస్ కంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండాలంటే ఇవి యాడ్ చేస్తే చాలా బాగుంటాయి. అండ్ చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా రోస్ట్ అవ్వాలి. ఇందులో ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులోనే నేను మ్యాగీ మసాలా పౌడర్ ఉంటాయి కదా, అది యాడ్ చేస్తున్నా. ఇది కూడా అంతే, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. మ్యాగీ మసాలా పౌడర్ యాడ్ చేశాక ఇందులో బేసిల్ లీవ్స్ అండ్ ఇంట్లో rosemary plant and basil plant ఉంది కాబట్టి నేను అవి యాడ్ చేస్తున్నా, లేకున్నా పర్లేదు. ఇవి యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. At least two minutes cook చేసుకోండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు పాస్తా సాస్ అనేది రెడీ. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఇదంతా పాస్తా సాస్ అంతా రెడీ అయిపోయినాక ఇందులోనే మనం స్క్రాంబుల్ చేసుకున్న ఎగ్స్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న పాస్తాని యాడ్ చేసేసుకోండి. ఇలా పాస్తా యాడ్ చేసుకొని మనం వాటర్ కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం లూజ్గా ఉన్నాయి. అదే అవి యాడ్ చేయకుంటే కొంచెం స్టిక్కీగా ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా బాయిల్ చేసుకున్నవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఫైనల్గా కొంచెం oregano, Chinese seasoning and chilli flakes add చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఎగ్ పాస్తా అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ స్పైసెస్ కొంచెం అటు ఇటు చూసుకొని యాడ్ చేసుకోండి. కిడ్స్కి అయితే వాళ్ళు కూడా అంతే చాలా మంచిగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ పాస్తా వచ్చి హోల్ వీట్తో చేసిన పాస్తా, మైదాతో అయితే కాదు, అంటే హెల్తీ కూడా. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. అండ్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.